హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు మజ్జిగ మిరపకాయలు చేసి చూపిస్తున్నానండి. పప్పు సాంబార్లోకి అప్పడాలు వడియాలే కాకుండా మజ్జిగ మిరపకాయలు తిన్నా కూడా చాలా బాగుంటుందండి. పప్పు సాంబార్లోకే కాకుండా పెరుగన్నం మజ్జిగన్నంలో కూడా ఈ మజ్జిగ మిరపకాయలు చాలా బాగుంటాయి. ఈ మజ్జిగ మిరపకాయలు ఎక్కువ ఘాటు లేకుండా చాలా కమ్మగా ఉంటాయండి. అయితే ఈ మజ్జిగ మిరపకాయల్ని ఎక్కువ ఘాటు లేకుండా కమ్మగా ఎలా చేయాలో నేను చూపిస్తానండి. ఒకవేళ నా వీడియోస్ చూడటం ఇదే మొదటిసారి అయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే 1 కిలో మిరపకాయలను తీసుకున్నానండి. మిరపకాయలు ఇలా లావుగా తొక్క మందంగా ఉండేలా చూసుకోవాలండి. ఇలా ఉంటే ఎక్కువ ఘాటు ఉండవు. ఈ మిరపకాయల్ని శుభ్రంగా కడిగి చాకుతో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు కొంచెం పెద్దగా పెట్టుకోవాలండి. ఘాట్లు ఇలా పెద్దగా పెట్టుకుంటే మజ్జిగ లోపలికి బాగా వెళ్తుంది. మిరపకాయలన్నింటికి ఇలా ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కేజీ మిరపకాయలకి అర లీటర్ పెరుగు తీసుకుని కవ్వంతో బాగా చిలకాలి. పెరుగు మరీ కమ్మగా ఉండకూడదండి. కొద్దిగా పులిసిన పెరుగుని తీసుకోవాలి. కొద్దిగా పులిసిన పెరుగు అయితే మిరపకాయల్లో ఉన్న ఘాటు పోతుంది. అదే కమ్మగా ఉన్న పెరుగైతే మిరపకాయలు ఘాటు ఎక్కువగా ఉంటాయండి. అందుకే కొద్దిగా పులిసిన పెరుగుని తీసుకోవాలి. పెరుగుని తరకలు లేకుండా ఇలా బాగా చిలికిన తర్వాత 1 లీటర్ నీళ్లు పోసుకోవాలి. నీళ్లు మరీ ఎక్కువ పోయకూడదండి, 1 లీటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్స్ రాళ్ళ ఉప్పును వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర రాళ్ళ ఉప్పు లేకపోతే సాల్ట్ను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ మజ్జిగలో కొంతమంది నిమ్మకాయలు పిండుతూ ఉంటారండి. నిమ్మరసం వేయకపోతే మజ్జిగ మిరపకాయలు చాలా కమ్మగా ఉంటాయండి. అందుకే నేను వేయటం లేదు. ఇప్పుడు మజ్జిగని వెడల్పుగా ఉన్న ఒక ప్లాస్టిక్ గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఘాట్లు పెట్టుకున్న మిరపకాయల్ని మజ్జిగలో వేసేసుకోవాలి. మిరపకాయలు ఊరబెట్టుకునే గిన్నె ప్లాస్టిక్ది తీసుకోవాలండి. స్టీల్ గిన్నె అయితే రస్ట్ వచ్చేస్తుందండి. నా దగ్గర ప్లాస్టిక్ గిన్నె లేదండి, అందుకే స్టీల్ బేసిన్లో వేస్తున్నాను. మిరపకాయల్ని మజ్జిగలో వేసిన తర్వాత మిరపకాయల్ని ఇలా గరిటెతో బాగా ముంచి అప్పుడు మూత పెట్టి 3 రోజులు పక్కన పెట్టాలి. ఈ 3 రోజులు మిరపకాయల్ని 3 పూటల గరిటెతో ముంచుతూ ఉండాలి. 3 రోజుల తర్వాత మిరపకాయల్ని ఒక గిన్నెలోకి తీసుకుని ఎండలో ఆరబెట్టుకోవాలి. మిరపకాయలు ఒకదానికొకటి బాగా దగ్గరగా లేకుండా విడివిడిగా ఉండేలా ఇలా ఆరబెట్టుకోవాలి. సాయంత్రానికి ఇలా రంగు మారి తెల్లగా అవుతాయండి. ఇలా బాగా ఆరిన మిరపకాయల్ని అదే మజ్జిగలో వేసేసి మజ్జిగలో పూర్తిగా మునిగేలా గరిటెతో ఇలా ఒత్తుకోవాలి.
మిరపకాయల్ని పూర్తిగా ఇలా మజ్జిగలో ముంచిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని రాత్రంతా ఊరనివ్వాలి. ఉదయానికి మిరపకాయలు బాగా ఊరి ఇలా తెల్లగా అవుతాయండి. ఇప్పుడు వీటిని మళ్ళీ తీసి ఎండలో ఆరబెట్టుకోవాలి. సాయంత్రానికి బాగా ఆరిపోతాయండి. మళ్ళీ ఆరిన మిరపకాయల్ని మళ్ళీ అదే మజ్జిగలో వేసేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో వరుసగా 3 రోజులు వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ రోజులు మజ్జిగలో వేస్తే మిరపకాయలు కుళ్ళిపోతాయండి. అందుకే 3 రోజులు వేసుకుంటే సరిపోతుంది. 3 రోజులకి మిరపకాయలు ఇలా బాగా తెల్లగా అయిపోతాయండి. మూడో రోజు కూడా ఇలా మిరపకాయలు వేసేసుకుని తర్వాత రోజు బాగా ఊరిన ఈ మిరపకాయల్ని ఎండలో ఆరబెట్టేసుకోవాలి. చూడండి, మిరపకాయలు ఎక్కడా పచ్చదనం లేకుండా ఎంత తెల్లగా వచ్చేసాయో. వీటిని ఎండలో బాగా ఆరబెట్టుకోవాలి. ఇవి సాయంత్రానికి ఇలా తెల్లగా అయిపోతాయండి. వీటిని ఇంకా మజ్జిగలో వేయనవసరం లేదండి. ఇవి బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ప్రతిరోజు ఎండలో ఆరబెట్టుకోవాలి.
చూడండి, మిరపకాయలు ఇలా గలగలమని సౌండ్ వచ్చేంత వరకు ఆరబెట్టుకోవాలి.
ఇలా బాగా ఆరిన మిరపకాయల్ని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలువ ఉంటాయండి.
ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా కమ్మగా చాలా బాగా వస్తాయండి.
ఎలా ఉన్నాయండి నేను చేసిన మజ్జిగ మిరపకాయలు? మీకు నచ్చాయా? అయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
అలాగే నేను చేసిన ఈ మజ్జిగ మిరపకాయలు మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.